ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to Manam T V. నేను మీ పవన్ బేస్వాడ. మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు సామాజిక రాజకీయ విశ్లేషకులు డివి శ్రీనివాస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్తే అండి.
అధికారులు ఎవరు మాజీ ముఖ్యమంత్రి బెదిరింపులకు తలొగ్గాల్సిన పని లేదు. డిప్యూటీ సీఎం భరోసా కల్పిస్తున్నారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డికి హెచ్చరిక కూడా జారీ చేస్తున్నారు. మరి పార్టీ ప్రతి కార్యకర్తకి ఒక హెచ్చరికనిస్తున్నారు. అంటే అధికారులు ఎవరు తలొగ్గాల్సిన పని లేదని చెప్పేసి చెప్తున్నారు. ఎందుకంటే భయభ్రాంతులకు గురి చేస్తున్నారు కాబట్టి. సప్త సముద్రాల అవతలున్నా కూడా మిమ్మల్ని వదిలిపెట్టమని గతంలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలే దీనికి సాక్ష్యం. సో డిప్యూటీ సీఎం చేసినటువంటి ఆ హెచ్చరికను ఏ విధంగా చూడాలి?
అంటే కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో వన్ ఇయర్ అయిన సందర్భంగా నిన్న సుపరిపాలన, స్వర్ణాంధ్ర, తొలి అడుగు అంటూ వాళ్ళు పెట్టుకున్నటువంటి సభలో మాట్లాడుతూ తొక్కి నారదీస్తామన్నాడు,
తొలి అడుగు అన్నారు,
తొక్కి పడేస్తామని వాళ్ళు అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి పర్యటనలో పెడుతున్నటువంటి ఆ ఫ్లెక్సీలు కనుక చూసినట్లయితే ఏదో రప్ప రప్ప నరికేస్తామని చెప్పి, లేకపోతే తొక్కి పడేస్తాం, రాజ్యారెడ్డి రాజ్యాంగం పల్నాడు నుంచే ఆరంభం, అన్నొస్తున్నాడు అంతూ చూస్తాడు, ఈ విధమైనటువంటి ఆ రెచ్చగొట్టేటటువంటి యువతని పెడదారి పట్టించేటటువంటి ఒక ఉన్మాద ఫ్లెక్సీలు, ఉన్మాద వ్యాఖ్యలు.
రప్ప రప్ప అని చూస్తాం,
ఆ ఫ్లెక్సీలు వాళ్ళు పెట్టడమేమో కానీ నిజంగానే కొన్ని చోట్ల కొంతమంది యువకులు చేరడం, వాళ్ళేంటి ఏదో జగన్మోహన్ రెడ్డి ఫోటోల దగ్గర ఒక వేటని బలివ్వడం, ఆ కొడవళ్లతో మళ్ళా రప్ప రప్ప అంటూ వాళ్ళు డ్యాన్సులు, అంటే ఉన్మాదం ఇక అసలు తలకెక్కుతోంది, ఏ స్థాయికి చేరుతోంది అదే అంటోంది ఇవాళ. మరి పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ ఒకటే మాట అన్నాడు, రౌడీయిజం, అరాచక శక్తులు వీటినే అడ్డం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి మళ్ళా తన బలాన్ని చూపాలని చూస్తున్నాడు, బల ప్రదర్శన చేస్తున్నాడు. నిన్న చూసాం మనం, ఏది వాళ్ళు తొక్కి పడేస్తామన్న ఫ్లెక్సీలేమో కానీ నిజంగానే తొక్కి పడేశారు.
తొక్కేశారు,
గుంటూరు ఆ ఏటుకూరు రోడ్డు దగ్గర జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ ఆయన కారు కిందే సింగయ్య తల తొక్కారు.
పడిపోయింది. అవును అవును.
మరి తీసి పక్కన డివైడర్ల మీద పడేసి వెళ్ళిపోయారు. అందుకే అంటున్నాడు ఏమని, తొక్కి పడేస్తామని మీరు కనుక ఫ్లెక్సీలు పెడితే తొక్కి నారదీస్తామంటున్నాడు. అంటే తొక్కి పడేస్తే వచ్చే పెయిన్ కన్నా నారదీస్తే ఆ పెయిన్ మరీ ఎక్కువ ఉంటుంది. అంటే ఏంటి, తోలు తీస్తానంటున్నాడు. నార తీస్తానంటే నార అంటే అది వేరు, అది చెట్లకి మొక్కలకి ఉంటుంది నార, అది తీస్తారు. మనకుండే నార తోలు, తోలు తీస్తాను, తోలు వలిచేస్తాననే మాట అన్నాడు అనమాట. అదే కాదు ఇంకో మాట కూడా ఏమన్నారు, తాటాకు చప్పుళ్ళకి భయపడేది లేదన్నాడు. అంటే తాటాకులు ఎవరు?
తాటాకు చప్పుళ్ళకి భయపడేది లేదంటే మరీ చులకం చేశాడు వైసీపీ వాళ్ళని, వాళ్ళని తాటాకుల కింద జమ కట్టాడు అనమాట. అంటే మీరెన్ని చప్పుళ్ళు చేసినా వాటిని తాటాకు చప్పుళ్ళు అంటూ భయపడేది లేదంటూ తను ఒక మాట అన్నారు. ఏంటి నిన్న ఆయన ప్రసంగంలో, మా ఐక్యత అది చెదరదు, నా వల్ల ఈ కూటమి చెదరదు, నేను అసలు ఈ కూటమిని చెదరనివ్వను అన్నాడు. అంటే శక్తి సినిమా ఏదో చూసా ఆ మధ్య ఎప్పుడో పాతది, జూనియర్ ఎన్టీఆర్ ఎవరో ఉంటారు అక్కడ, ఏదో శక్తి పీఠాలే ఉంటాయి, ఆ పీఠాలకు నేనే రక్షకుడిని అంటాడు. ఎవరు?
జూనియర్
జూనియర్ ఎన్టీఆర్. అట్లాగే ఇప్పుడు ఈ కూటమి పీఠానికి రక్షకుడు అవతారమా ఎవరు? పవన్ కళ్యాణ్. అటు ఆ మోడీ త్రీ పాయింట్ ఓకి రక్షకుడు ఆయనే, లేకపోతే ఇక్కడ ఈ చంద్రబాబు ఫోర్ పాయింట్ ఓకి రక్షకుడు ఆయనేనా? అంటే కూటమి పీఠ రక్షకుడిగా ఇవాళ పవన్ కళ్యాణ్ ఏమంటున్నాడు, మరో పదిహేనేళ్ళు ఈ ప్రభుత్వమే ఉంటుందన్నాడు. గతంలో కూడా మీరు చూసాం, మనం విన్నాం. లేకపోతే అసలు ఇంకో పదేళ్ళు ఈయనే సీఎం అన్నాడు, చంద్రబాబే ముఖ్యమంత్రి రాబోయే పదేళ్ళని కూడా. అంటే ఒక ఐఎస్ఐ స్టాంపు లాగా, ఇప్పుడు వస్తువులు కొనేటప్పుడు నువ్వు చూస్తావు ఐఎస్ఐ ముద్ర ఉందా లేదా, అట్లాగే ఇప్పుడు కూటమికి వాళ్ళ ఈయనే ఐఎస్ఐ స్టాంపుగా మారాడా?
అంటే సార్ ఇక్కడ కార్యకర్తలే బలైపోతున్నారని ఒక వాదన ఉంది సార్. మొన్న ఈ రవితేజ అనే కుర్రాడు ఈ రఫా రఫా అనే ఫ్లెక్సీలు పట్టుకున్నాడు కదా, సో అతన్ని అదుపులోకి తీసుకున్నారు. దాని వెనక ఎవరున్నారు, ఎవరు ఈ ఫ్లెక్సీలు పెట్టడానికి ఆయనకి ఉసిగొల్లిపారు అనే విధంగా విచారణ జరిగి వాళ్ళని పట్టుకుంటారా, లేకపోతే ఈ కార్యకర్తనే నిర్బంధించి ఈయనకే కౌన్సిలింగ్ ఇస్తారా, ఈయనకే శిక్షలు ఉంటాయా, ఏంటది?
అది ఇది సైమల్టేనియస్గా రెండింటిగా జరపాలి. ఇప్పుడు ఆయన మాట్లాడింది పవన్ కళ్యాణ్ అదే, అధికారులకు నా నేను భరోసా ఇస్తున్నాను, అతను మళ్ళా వస్తాడు అని ఏమైనా భయపడుతున్నారేమో, అతను రాడు రానివ్వని అంటూ పవన్ కళ్యాణ్ ఏది చట్టం ఏం చెప్తాను, మీకు పీనల్ కోడ్ ఏం చెప్తోంది, భారత న్యాయ శిక్షా స్మృతి, ఆ న్యాయ న్యాయ సంహిత బిఎన్ఎస్ ఏం చెప్తోంది, వాటిని చూచా తప్పకుండా అమలు చేయండి, శాంతి భద్రతల విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదంటూ అదొక దిశానిర్దేశం. ఏది ఆంధ్రప్రదేశ్ పోలీస్కి, హోమ్ మినిస్టర్కి. వాళ్ళ చంద్రబాబు ప్రభుత్వం మనం చూసాం, ఏది జగన్మోహన్ రెడ్డిని ఏదో వదిలేస్తున్నాడు, ఆయన పర్యటనలు అసలు ఈయన అసలు కట్టడి చేయలేకపోతున్నారు. అంటే ప్రభుత్వం చెప్పేది ఇతను బేఖాతరు చేస్తున్నాడు అనేది ప్రజల్లోకి వెళ్ళటంలో వాళ్ళు కట్టడి చేయలేకపోతున్నారు అంటున్నారు.
అంటే దానికి కొంత బలాన్ని చేకూర్చడం కూడా మొన్న చంద్రబాబు నాయుడు గారు కొన్ని కామెంట్స్ చేశారు కదా, అంటే నన్ను అరెస్ట్ చేసి జైల్లో పెట్టారని చెప్పి జగన్ కూడా అరెస్ట్ చేయాలంటే ఎలా కుదురుతుందని చెప్పేసి జగన్ చంద్రబాబు నాయుడు గారు అన్నారు.
దర్యాప్తు సంస్థలు ఉంటాయి, లేకపోతే కోర్టులు ఉంటాయి, ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి. ప్రభుత్వ పని ప్రభుత్వం చేస్తుంది, పోలీస్ పని పోలీస్ చేస్తుంది. ఇప్పుడు సిట్ లేకపోతే విజిలెన్స్, ఏసీబీ, సిబిఐ, ఈడీ ఇవన్నీ ఉన్నాయి కదా ఏజెన్సీలు, వాటి పని అవి చేస్తుంటాయి, న్యాయస్థానాలు వాటి తీర్పులు అవి ఇస్తుంటాయి అన్నమాట. ఇక్కడ ఇష్యూ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఆయన భయపడుతున్నాడా, తన భయాన్ని ఈ బల ప్రదర్శన ద్వారా కప్పెట్టాలని చూస్తున్నాడా? ఎందుకంటే తెనాలి మనం చూసాం, అక్కడ ఏది ఆ గంజాయి గ్యాంగ్ ఏదో ఉంది, అక్కడ వాళ్ళని ఏదో కొట్టినట్టున్నారు పోలీసులు రోడ్డు పైన, వాళ్ళని పరామర్శకి వెళ్ళడం అంటే గంజాయి మాఫియాకి నేను అండగా ఉన్నాను అని సంకేతం పంపటమా? లేకపోతే నిన్న మనం చూసాం పొదిలి, అక్కడేదో రైతులను ఊరడించడానికి వెళ్ళి అక్కడ మొత్తం యార్డ్ అంతా తొక్కి పడేశారు, ఆ బేళ్ళన్నీ తొక్కి పడేశారు.
పొగాకు దాని
అదే ఆ రప్ప రప్ప అక్కడదే అనుకుంటా ఆ ఫ్లెక్సీలు.
అవును అవును. ఉమ్,
అంటే ఒక ఉన్మాదం కనపడుతుంది.
ఉమ్,
ఏది గతంలో అధికారంలో ఉన్నప్పుడు అదే ఉన్మాదం, ప్రజలు తిరగబడ్డారు, ఆ ఉన్మాదాన్ని ఓడించారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పటికీ ఆయనలో మార్పు లేకపోగా ఈ ఉన్మాదం ద్వారానే మళ్ళా గెలవాలనే, ఎందుకంటే అసలు గెలవాలంటే సమీప భవిష్యత్తులో నీకు ఎన్నికలేం లేవు, నాలుగేళ్ళు ఈ ప్రభుత్వమే ఉంటుంది.
ఉమ్,
జగన్మోహన్ రెడ్డిని నమ్మి మీరన్నట్టుగా ఈ కార్యకర్తలు, ఈ యువత వీళ్ళు ఇలాంటి గనక చేసినట్లయితే వాళ్ళు బలవుతున్నారు.
ఉమ్, అవును.
ఇప్పుడు ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందు ఏంటంటే చట్టం తన పని తను చేయాలి.
ఉమ్, ఉమ్,
ఎక్కడ పొరపాటు జరిగినా, ఎక్కడ అరాచకం చెలరేగినా వెంటనే ఉక్కుపాదంతో దాన్ని అణిచేయాలి.
అణిచివేయాలి.
మళ్ళా అలాంటి దుశ్చర్యలు పునరావృతం కాకుండా కఠిన చర్యలు చేపట్టాలి.
ఉమ్, తీసుకోవాలి. అవును.
ఇప్పుడు మనం చూసాం, మొగ్గలోనే కనుక వంగకపోతే అది మానై మరి విశృంఖల విహారం చేస్తుంది అనమాట.
తుంచేస్తే ఉమ్, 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 ఉమ్,
ఇది కూడా అంతే. ఏది కట్టడి అనేది మొగ్గలోనే కనుక చేసుంటే ఈ పరిస్థితులు వచ్చేవి కావు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఒకటి మాఫియా ఇవాళ చెలరేగిపోతారు. మాఫియా ద్వారానే మళ్ళా ప్రజల్లో భయోత్పాతం సృష్టించాలని ప్రయత్నాలు జరుగుతున్నాయి.
ఉమ్, ఉమ్,
ఒకటి శాంతి భద్రతలను కాపాడటం, ఇంకొకటి రౌడీయిజాన్ని రూపుమాపటం.
ఉమ్,
ఇవాళ రెండు టాస్కులు ఈ ప్రభుత్వం ముందున్నటువంటి నేపథ్యంలో పోలీస్ కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో లాగా పనిచేయకూడదు.
ఉమ్, ఉమ్,
అప్పుడేంటి, జగన్ సీఎంగా ఉన్నప్పుడు పోలీస్ క్రిమినల్స్ ఏకమైపోయారు.
ఓకే.
నీకు ఎవరు పోలీసో తెలియదు, ఎవడు క్రిమినల్సో తెలియని పరిస్థితుల్లో క్రిమినల్సే పోలీస్ అవతారం ఎత్తారు, పోలీసులే క్రిమినల్స్గా మారారు.
ఉమ్,
పోలీస్ స్టేషన్లో ఈ క్రిమినల్స్ పుట్టినరోజు వేడుకలు జరిపారు.
ఉమ్,
సర్కిల్ ఇన్స్పెక్టరు, డిఎస్పీల స్థాయిలో వాళ్ళు వీళ్ళకి కేక్ కట్ చేసి నోట్లో కేకులు పెట్టిన పరిస్థితి.
ఉమ్,
ఇప్పుడు పోలీస్ ఇవాళ మారిపోయింది.
ఉమ్,
ఇవాళ పూర్తి స్వేచ్ఛనిచ్చినారు ఈ ప్రభుత్వం.
ఉమ్,
అది ఏ పార్టీ వాడైనా, తెలుగుదేశం వాడైనా, జనసేన అయినా తప్పు చేస్తే అరెస్ట్ చేయమని వీళ్ళకి పూర్తి స్వేచ్ఛనిచ్చినప్పుడు వాళ్ళ బాధ్యతగా పనిచేయాలి.
ఉమ్,
జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఏం చేస్తున్నాడు? ప్లేట్ ఫిరాయించాడు.
ఉమ్,
ఇప్పుడు అధికారం పోగానే ఆయన ఏం చేశాడు? ఇప్పుడు పార్టీయే క్రిమినల్స్, క్రిమినల్సే పార్టీగా మార్చాడు. పార్టీ లీడర్స్కి క్రిమినల్స్కి తేడా లేకుండా పోయింది, గీత జరిపేశారు.
అవును.
అంటే అక్కడ క్రైమే, ఇక్కడ క్రైమే.
రైట్.
ఆయన ఏంటి, ఆయన అతని పైన అనేక కేసులు ఉన్నాయి, సిబిఐ, ఈడీ, ముప్పై రెండు కేసులు ఉన్నాయి. జైలుకి వెళ్ళి వచ్చాడు పదహారు నెలలు.
అవును.
అంటే నేనొక్కడనే తప్పు చేశా, నేనొక్కడనే దోషిగా ఉంటే ఎలా అంటూ సమాజం మొత్తాన్ని దోషిగా మారుస్తున్నాడు. ప్రతి ఒక్కళ్ళని తప్పుడాళ్ళుగా చేయాలనే అతని కుట్రకి మరి వీళ్ళు బలవుతారా? అది వాళ్లే చూసుకోవాలి. ఏదైనా సంస్కరణ అనేది వాళ్ళ ఇంటి నుంచే ప్రారంభం కావాలి. తల్లిదండ్రులే ఇవాళ వాళ్ళ బిడ్డల యొక్క సంస్కరణ చేపట్టాలి. ప్రభుత్వం ఇందులో మధ్యవర్తి పాత్రే పోషిస్తుంది తప్ప ప్రభుత్వం పూర్తి బాధ్యత తీసుకోలేదన్నమాట.
Thank you.
నమస్తే.